నమస్తే. జ్యోతిష శాస్త్రం ఒక అద్భుత శాస్త్రం. ఆ శాస్త్రం ఈ కాలంలో చాలా పక్కదోవ పట్టింది. దానివల్ల చాలా ధన సంపాదనకు వాడుతున్నారు. అది ధన సంపాదనకు వాడే శాస్త్రం కాదు, సేవాధర్మం కోసం మన పెద్దలు రాయబడిన శాస్త్రం అది. దాని ద్వారా ధనం సంపాదించాలని చూడకూడదు. అది సాటి వారికి వాళ్ళు పుట్టిన డే టు టైము ప్లేసు ప్రకారం ఒక లగ్నం ఏర్పడుతుంది, ఒక రాశి ఏర్పడుతుంది, ఒక నక్షత్రం ఉంటుంది. దాని ప్రకారం ఒక వృక్షం ఎలా గ్రోత్ అవుతుందో మనం కూడా అలా గ్రోత్ అవుతాయి, మనం కూడా అలా ఎదుగుతాము. ఆ ఎదుగుదలలో మనకు కష్టాలు నష్టాలు అన్నీ వస్తాయి. కాబట్టి అవన్నీ కూడా ఒక 12 స్థానాలకు సంబంధించి తన గురించి, ధనం గురించి, సోదరుల గురించి, బంధుమిత్రుల గురించి, కుటుంబ సౌభాగ్యాల గురించి, ఇల్లు వాహనం గురించి, ఆభరణాల గురించి, సంతానం గురించి, ఆరోగ్యం గురించి, అలాగే భార్యాభర్తల బంధం గురించి, ఆయుష్ గురించి, తండ్రి గురించి, తాత గురించి, అలాగే ఉద్యోగం వ్యాపారాల గురించి, లాభస్థానాల గురించి, బ్యాడ్ హ్యాబిట్స్, దూర ప్రయాణాలు, చెడ్డ స్నేహితుల గురించి, ఇట్లా 12 భావాల్లో మనకి తెలియజేస్తారు. ఆ 12 భావాల్లో మనకి జ్యోతిష శాస్త్రం మనకి సంపూర్ణంగా ఉంటుంది. ఆ రాహువు కేతు అనేది మనకు బాగా ఇబ్బంది పెట్టే దశలు. అవి ఒక మాయా ప్రభావం మనలో ఎగ్జిక్యూట్ అవుతుంది. ఆ రాహువు కేతు యొక్క దశ అంతర్దశలు మనకి ఎగ్జిక్యూట్ అయినా లేదా గోచారంలో మన రాసులకి మీద వాటి ప్రభావం కూడా ఉంటుంది. రాహువు కేతు అనేది ఒక ఛాయ, అది భయపడాల్సిన విషయము, నిజమైన భయం కాదు. అవి తెలుసుకుంటాం వల్ల ఏమైంది మనకి, మనం ఇట్లాంటి ఇబ్బందులు వస్తాయి అని తెలుసుకుంటాం. మన నీడను కూడా మన నీడను చూసి కూడా మనం భయపడతాము తెలియనంత వరకు. తెలిసిన తర్వాత ఆ భయం ఉండదనమాట. అయినా సరే చీకటి అంటే మనకి చాలా మందికి ఇంకా భయమే, అట్లాంటి భయాలు ఉంటాయి. ఆ రాహువు కేతు కూడా మనలోని భయాల్ని, మన ఆలోచన విధాన్ని తప్పుదారి పట్టిస్తాయి. కాబట్టి అవి వచ్చినప్పుడు అవి మన మీద ఏ స్థానాల్లో ప్రభావితం చేస్తాయి కూడా పెద్దలు కనిపెట్టారు. ఆ కనిపెట్టిందంతా కూడా అద్భుతమైన జ్యోతిష శాస్త్రంలో మనకు పొందుపరిచారు. ఒక వృక్షాలకి వృక్షశాస్త్రం ఎలాగో, జంతువులకి జంతు శాస్త్రం ఎలాగో, మనుషులకి జ్యోతిష శాస్త్రం అట్లా. ఇది వ్యాపార శాస్త్రం కాదు, నాకు ఇది వ్యాపారం కాదు, నాకు ఇది సేవాధర్మము. దీంట్లో నేను ఒక రూపాయి కూడా ఏమీ ఆశించను. ఎవరైనా సరే కావాలి జ్యోతిష్యం డే టు టైము ప్లేస్ ఉన్నోళ్ళు నాకు వాట్సాప్ నెంబర్కి చేయండి. ఉద్యోగం విషయం అయితే నేను ఇమీడియట్గా రెస్పాండ్ ఇచ్చి చెబుతాను. మిగతా అయితే నా ఖాళీ సమయాల్లో నేను మీరు ఇచ్చిన డే టు టైం ప్రకారం ఆ టేబుల్ తీసుకొని మీ జాతక పట్టిక అందులో మీకు పంపిస్తాను. పంపించిన తర్వాత కాల్ చేయమంటాను. కాల్ చేసిన తర్వాత మీరు దాన్ని బట్టి చేయండి. కాబట్టి ఊరికే తెలుసుకోవాలని కుతూహలంతో చేయవాకండి. తెలుసుకుంటాం వల్ల జ్యోతిష శాస్త్రం ఏం ఉపయోగపడదు. ఆ రోడ్డు బాగోలేదురా బాబు అని ఎవరన్నా చెప్తే అలాంటిది ఈ జ్యోతిష శాస్త్రం. ఆ రోడ్డు బాగోలేదని చెప్పారు కాబట్టి కొంతమంది అంటే పక్క రోడ్డులోంచి వెళ్తారు, కొంతమంది అక్కడ రోడ్డు దాకా వెళ్ళి చూసి మళ్ళీ వెనక్కి తిరిగి వెళ్తారు నిజమే అని తెలుసుకొని, కొంతమంది అలాగే వెళ్తారు, కొంతమంది పక్క నుంచి వెళ్తారు, కొంతమంది ఆ గోతులో పడతారు. ఇట్లాంటి జాగ్రత్తలే జ్యోతిష శాస్త్రం గురించి. ఆ జాగ్రత్తలు ఉన్నప్పుడు మనం అవి తెలుసుకోవడం వల్ల నష్టం ఏం లేదు. పైగా నా ద్వారా మీరు తెలుసుకుంటే మీకు వచ్చే ఉపయోగం ఏంటంటే మీకు ఒక్క రూపాయి కూడా ఖర్చు కాదు. ఆచరించారా ఉపయోగం, ఆచరించలేదో ఏం జరగాలో అదే జరుగుద్ది. ఆచరించడం వల్ల ఏమైంది, ఆ గోతుల్లో పడకుండా మంచి రోడ్ల మీద మనం ప్రయాణం చేస్తాం, అందువల్ల వచ్చే నష్టం లేదు. అవి తెలియలేదనుకోండి ప్రమాదం ప్రమాదమే, తెలియటం వల్ల ఏంటి ఆ ప్రమాదాన్ని తగ్గించుకుంటాం. ఇప్పుడు ఒక వ్యాధి వచ్చింది, ఇది బాబు ఇట్లాంటి వల్ల వస్తుందని తెలుసుకున్నాం అనుకోండి, ఆ ప్రమాదాన్ని తప్పించుకుంటాం. అది అలాగని దీనికి సమయాన్ని ధనాన్ని బాగా వెచ్చించకూడదు అనమాట. ప్రస్తుతం అంతా జ్యోతిష్యం అతిపెద్ద వ్యాపారం. మన దేశంలో మామూలుగా వ్యవసాయం అతిపెద్ద వ్యాపారం దేశంగా మనకు మారాలి. కానీ దురదృష్టవశాత్తు మన దేశంలో అతిపెద్ద వ్యాపారం ఏంటంటే ఆధ్యాత్మిక సంబంధమైన దైవ సంబంధమైన విషయాలు అతిపెద్ద వ్యాపారం. రెండోది జ్యోతిష్యానికి సంబంధించిన అతిపెద్ద వ్యాపారం. ఇందులో మూఢనమ్మకాలు పెంపించే ఎక్కువ ఉంటాయి. జ్యోతిష్యంలో మూఢనమ్మకాలు ఉండవు, చెప్పేవాళ్లే మూఢనమ్మకాల్లో ఉంటారు. జ్యోతిష్యం ఒక విజ్ఞాన శాస్త్రం, సైన్స్తో బేరీజ్ అవుతుంది. గబక ఇమీడియట్ గా బేరీజ్ అవ్వకపోవచ్చు, కానీ ఇక్కడికి రావాలంటే సైన్స్ కూడా చాలా టైం పడుతుంది. ఒక 50, 60, 70 ఏళ్ళ తర్వాత ఇప్పుడు కూడా డాక్టర్లు కూడా జ్యోతిష్య శాస్త్రమే చెబుతారు, ఈ విధంగా చెప్పరు. మన యొక్క డిఎన్ఏ తీసుకొని వీడికి భవిష్యత్తులో ఎట్లాంటి రోగాలు వస్తాయి ఇవన్నీ చెబుతుంటారు. మీరు ఊహించండి, భవిష్యత్తులో డాక్టర్లు ఏం చేస్తున్నారు, కొంతకాలం వాళ్ళు కూడా మన డిఎన్ఏ తీసుకోను, బ్లడ్ డాట్ తీసుకోను ఏం చెబుతారు, వీడికి భవిష్యత్తులో ఎట్లాంటి రోగాలు వస్తాయి ఇట్లా చెబుతారు. అది మరి జ్యోతిష్యమే అయ్యిద్ది అలా భవిష్యత్తు గురించి చెబితే. అట్లాంటిదే జ్యోతిష్య శాస్త్రం, మంచి శాస్త్రం, మనకు ఉపయోగపడే శాస్త్రం. పక్కదోవ పట్టిస్తున్నారు. నాకు ఇది వ్యాపారం కాదు, ఇది ఓన్లీ నాకు సేవాధర్మం కాబట్టి నా వంతు కృషిగా నేను ఎదుగుదలకు, నా దేశం కోసం, నా దేశంలో నేను ఉండటం వల్ల నా చుట్టుపక్కల బాగుండాలని నేను చెప్తుంటాను. ఇవన్నీ ఎవరు ఆచరిస్తారు, పాటించరు. మా ఇంట్లో వాళ్ళు కూడా ఆచరించరు. వాళ్ళ కష్టాలు వాళ్ళయే, వాళ్ళ ద్వారా వచ్చే నా కష్టాలు నాయే. ఎందుకంటే ఆచరించే వాళ్ళు ఉండరు. చాలా మంది ఆచరణకి దూరంగా ఉంటారు. వినటానికి చెవి మాత్రమే బాగా పనిచేస్తుంది, కళ్ళు మాత్రమే బాగా పనిచేస్తాయి, ఆచరణలో ఎవరు ఉండదు. నోరేముంది, ఎటు పడితే అటు తిరుగుద్ది. ఆ నోటి ద్వారా వచ్చిన వాక్కును ఆచరించాలంటే అత్యంత కష్టం. అది ఈ జ్యోతిష శాస్త్రం ఏంటంటే కష్టమైన విధానం ఏమి ఉండదు, మూడు విధానాలు చెప్తుంది. చక్కగా ఆహార పదార్థాలు మార్చుకుంటం వల్ల మన ఆలోచన విధానాలు మారతాయి. మనం ప్రశాంతంగా ఉండాలి. దానికోసం గుడికెళ్ళి ఏదో ఒక మంత్రం జపం నేర్చుకొని, ఏదో ఒక మంత్రం నేర్చుకొని మనం ఆ మంత్రాన్ని ఒక గంట పాటు 108 ప్రదక్షిణల రూపంలో వారానికి కానీ, 15 రోజులకు కానీ, నెలకు కానీ ఒకసారి చేయాలి. ఆ మంత్ర జపం చేసి ఒక గంట గుడిలో మనం గడపటం వల్ల మన ఆలోచన విధానం మారుతుంది. జనం మధ్యన ఎప్పుడు ఉంటే ఈ ఆలోచన విధానాలు మారవు, ప్రశాంతతకి వెళ్ళాలి. ఆ ప్రదక్షిణలు కూడా చేయలేని వాళ్ళు ఉంటే ప్రశాంతంగా గుడికి వెళ్ళి ఒక గంట సేపు కూర్చొని ఏంట్రా బాబు అని కళ్ళు మూసుకొని ప్రశాంతంగా ధ్యానంలో కానీ లేదా ప్రశాంతంగా ఉంటే మన ఆలోచన తీరు మారుతుంది. దాని ద్వారా మళ్ళీ మనం కొత్త ఆలోచనలతో బయలుదేరతాం, ఏర్పడిన కష్ట నష్టాలని ఎదుర్కొంటాం. లేదంటే కష్టాలు ఎప్పుడు ఉంటాయి, కష్టాలు 5% మాత్రమే వస్తాయి, 95% మాత్రం మనం తెచ్చుకుంటాం, మనం కల్పించుకుంటాం, మనకు పని లేని పనిగా తెలుసుకుంటాం. ఈ విషయం తెలుసుకోండి.
అది ఓకేనా? కాబట్టి నన్ను సంప్రదించండి. మీకు నాకు ఇది వ్యాపారం కాదు. దగ్గరకు వస్తామని కొంతమంది కాల్ చేస్తారు, దగ్గరకు రావద్దు. దగ్గరకు వస్తే నేను కూడా మోసం చేస్తాను, దూరంగా ఉంటే నేను చక్కగా చెప్తాను. దగ్గరకు వచ్చి చేసేది ఏం లేదు. దగ్గరకు వచ్చినా దూరమైనా ఆ లగ్నం అదే. దగ్గరగా వెళ్ళాలని ప్రయత్నించవాకండి. ఎవరైనా సరే దగ్గరికి వెళ్తే మోసమే చేస్తారు, మీకు తెలియదు అనమాట. అంత ఎందుకు, చాలామంది ఎంతో చేస్తారు, ఏమీ లేని దానికి వ్యాపారమే. మన నోరు పని చేయకపోతే ఇంకోటి చేత మంత్రజపం చేయించాలి, మన నోరు పని చేయకపోతే ఇంకోటి చేత ఆహారం తినిపిస్తే ఉపయోగం ఉంటుందా? ఆహారం ఎప్పుడు కూడా జ్యోతిష శాస్త్రంలో చెప్పింది మనం తినాలి. దానం చేయటం ప్రధానం కాదు. దానం చేస్తే మనం దానం చేసిన పుణ్యఫలం 5% వచ్చుద్ది, నీకున్న 95% ఆలోచన విధానం ఏం మారదు. దానం చేయండి, అలాగని దానం చేయాలని ఇబ్బంది ఏం లేదు. దానం చేసేటప్పుడు కూడా విధానం ఉంది. గోధుమలు ఉంటే గోధుమలు పివ్వకండి, గోధుమలు చపాతీగా మార్చండి, అందులో కర్రీ తయారు చేసేయండి, ఒక 20-30 మందికి పంచండి, పుణ్యఫలం దక్కుతుంది. అంతేగాని మినుములు ఉంటే మినుములు డైరెక్ట్గా ఇచ్చేవాకండి. మినుముల్ని అట్లుగా మార్చండి, అట్లేసేవండి, అందులో చట్నీ కలపండి, పంచండి, హాయిగా బ్రహ్మాండంగా మీకు పుణ్యఫలం దక్కుద్ది. అది మన ఆలోచన విధానం మారుతుంది. అంతేగాని మీరు వెళ్ళి కిలో గోధుమలు తీసుకెళ్ళి కిలో నువ్వులు తీసుకెళ్ళి అక్కడ పడేశారనుకో, ఆ మళ్ళీ ఆ గుడు శివాలయం పక్కన ఉన్న కొట్లోకే వస్తాయి. వాళ్ళు ఒక బియ్యం బస్తా ఒక బస్తా చేస్తాడు వాడు, సంవత్సరం పాటు ఆ బస్తానే అమ్ముతుంటాడు, రోజు కొంటుంటారు. వారంలో బస్తా 50 కేజీలు ఉంటుంది, 50 కేజీలు అయిపోతాయి. కానీ 50 కేజీలకి 40 కేజీలు ఎప్పుడు నిండుగానే ఉంటుంది మళ్ళీ. ఎందుకని గుళ్ళోకి వెళ్తే మళ్ళీ గుళ్ళోంచి లోపలికి వస్తాయి. ఇదే విధానం, ఇదే తంతు ఉంటుంది. ఎందుకంటే మీరు ఇచ్చిన నువ్వులు ఎవడు తినడు. తినటానికి నువ్వులు వేరు, దాన ధర్మానికి చేయని నువ్వులు వేరు. ఇట్లాంటి వ్యర్థ పదార్థాలతో, వ్యర్థ వాటిలతో టైం ఉపయోగించుకొని మీరు నష్టపోవాకండి, ధనం కూడా నష్టపోవాకండి. నువ్వులు శనిదశ నడుస్తుంది, నువ్వులు దానం చేయాలి. దానం చేయడం కాదు, తెచ్చుకొని తినాలన్నమాట. ప్రతి పదార్థంలోను, కూరల్లోను, వంటల్లోను, అన్నింటిలో నువ్వులేయండి, కాల్షియం వచ్చుద్ది, నొప్పులు అవన్నీ ఉండవు శని దశలో. అది శని దశ ఎప్పుడు సంస్కరించబడుతుంది. రాహు దశ, కేతు దశ ఎప్పుడు మనలోని భయాలను వెలికితీసి మన ఆలోచన విధానం తప్పుడు మార్గంలో ప్రవేశిస్తుంది. అందుకని ఈ ఇబ్బందులు వస్తాయి అన్నమాట. వాళ్ళు ఎవరో రాహువు లేడు, వాళ్ళు ఎవరో శని లేరు. మనలోని ఛాయలు, మనలో ఆ లక్షణాలు ఉంటాయి. ఆ లక్షణాలకి ఆ మృత్యు భయము, మనం చేసే ఆలోచన లేని విధానాలకే రాహువు కేతు అని పేరు పెట్టారు పెద్దలు. ఛాయ గుర్తుపెట్టుకోండి. అది వ్యాపారానికి సంబంధించి, ఉద్యోగానికి సంబంధించి అయితే ఇమీడియట్ రెస్పాన్స్ ఉంటుంది. మిగతా వాటికి ఏదైనా అయితే మీరు వాట్సాప్ పంపించండి, నా ఖాళీ టైంలో నేను డేటా తీసి వేసుకుంటాను. ఓకేనా? అది కాబట్టి జ్యోతిష్యం వ్యాపార శాస్త్రం కాదు, ఆధ్యాత్మిక విషయాలు వ్యాపార శాస్త్రం కాదు. గుళ్ళోకి వెళ్ళి తీర్థం తీసుకుంటాం, అక్షంతలు వేయించుకుంటాం, ప్రసాదం తీసుకుంటాం మేం కాదు. గుళ్ళోకి వెళ్ళి ఒక గంట సేపు ప్రశాంతంగా ఉండాలి. గుళ్ళోకి వెళ్ళి కూడా నెట్టేసుకుంటారు. టిక్కెట్ పెడితే ఆ గుడిలో దర్శనం చేయవాకండి. భగవంతుడు గుళ్ళో లేడు.
గుళ్ళో లేడని నేను చెప్పటం కాదు, ఈడే పిచ్చోడి గుళ్ళో లేడని చెబుతున్నాడు అనకావాకండి. వేదంలో చెప్పబడిందే ప్రకృతే భగవంతుడు మనలో ఉన్నాడు. మూలాధారంలో వినాయకుడు ఉన్నాడు, స్వాధిష్టానంలో బ్రహ్మ ఉన్నాడు, మణిపూరకంలో విష్ణువు ఉన్నాడు. మణిపూరకం అంటే పొట్ట. హృదయంలో శివుడు ఉన్నాడు, అనాహత స్థానం. కంఠంలో గౌరీదేవి ఉందన్నమాట. విశుద్ధ చక్రం. సహస్రారంలో పరమశివుడు పరబ్రహ్మ స్వరూపమే ఉంది. కాబట్టి ఇక్కడ ఉన్నాడు. కాకపోతే మనం ఇక్కడే ఉన్నాడంటే మనల్ని మనం నమ్మంగా, ఎప్పుడు మనల్ని మనం సంస్కరించుకోం కదా. మనకి ఎక్కడో ఉన్నాడంటే మనకు తృప్తి. నీలో నువ్వు షుగర్ వచ్చిందిరా బాబు, నువ్వు తగ్గించుకోవాలి ఇక్కడంటే ఎవడు తగ్గించుకోడు. వాడికి ఎక్కడో ఊర్లో ఏదో ఒక మందు కావాలి. వాడి పని అంతా మానేసి ఆ మందు వెళ్ళి అక్కడ క్యూలో నిలబడి అక్కడ హోటళ్లలో భోజనం చేసి చక్కగా వెళ్ళి ప్రయాణం చేసి అది తెచ్చుకుంటే వాడికి తృప్తి తగ్గకపోయినా. అది మనలో ఉన్న ఎగ్జిక్యూట్ చేసుకుంటాం ఎవరికీ సాధ్యం కాదు. మనలో లేనిది బయట ఏమీ లేదు, అన్నీ మనలో ఉన్నాయే, ప్రకృతిలో ఉన్నాయే. మనమే ప్రకృతి. భౌతికంగా బయట కనబడుతుంటే కొన్ని కనబడే భౌతికంగా సంబంధించిన మనలో కనపడతాయి. ఈ కూలర్లు, ఏసీలు, ఫ్యాన్లు, హీటర్లు ఇవన్నీ కూడా బయట కనబడే భౌతిక సంపద అంతా కూడా, టీవీలు, ఫ్రిడ్జ్లు అన్నీ మనలో ఉన్నాయి, వేరే రూపంలో ఉన్నాయి అనమాట. అవన్నీ బాగుంటుంది ఈ శాస్త్రం, ఆధ్యాత్మిక శాస్త్రం, జ్ఞాన శాస్త్రంలోకి వెళ్తే చాలా బాగుంటుంది. భక్తి మార్గంలో వెళ్తే బాగోదు. భక్తి మార్గంలో కొంచెం కొన్ని రోజులు బాగుంటుంది, తర్వాత మూఢనమ్మకాలని పెరిగిపోతాయి, కొట్టేస్తాయి. చాలా మందికి కొత్త వాళ్ళంతా విధులు, లక్ష్మీదేవికి ఏంటి విధులు ఇవన్నీ కూడా కొత్త కొత్త విధులు కనిపెట్టాడు. శాస్త్రంలో ఉందంటాడు. పొద్దున్నే 7ంటికి 8ంటికి టీవీల్లోకి వచ్చి టీవీల్లో 30,000 40,000 కడితే కానీ వాడి ప్రోగ్రామ్ చేయరు. అంటే ఆ 30-40 వేలు ఎవరి దగ్గర సంపాదిస్తారు? మన దగ్గరే సంపాదిస్తారు. మోసపోవాకండి. బయట ఏమి చేసేది లేదు, అంతా నీలో ఉంది, అంతా నీలో ఉంది, అంతా నీలో ఉంది, అంతా మనలో ఉంది, అంతా మనలో ఉంది, అంతా మనలో ఉంది. మన ఆలోచన తీరు మారితేనే మనం సక్రమంగా ఉంటాం. సంపదను సృష్టించడం ఈజీనే, ఆలోచన విధానం మారాలి. ఆ సంపాదన ఎంత అవసరమో తెలుసుకోవాలి, తృప్తి పడటం నేర్చుకోవాలి, సంతృప్తిగా ఉండటం నేర్చుకోవాలి. ఇవన్నీ లేని రోజు మన సంపాదన అంతా కూడా డాక్టర్లకి చదివింపుల రూపంలో ఇచ్చేసేయాల్సి వస్తుంది. అతిపెద్ద చదివింపులు, పెళ్లికి వెళ్తే 1000, 2000, 3000, 5000 ఇస్తాం. డాక్టర్లకి వెళ్తే అలా కాదు, లక్షలు లక్షలు ఇస్తాం. ఎందుకంటే మనం అందరినీ మన దేహంలో ఉన్న వినాయకుడిని చెడగొట్టేశాం, బ్రహ్మదేవుని చెడగొట్టేశాం, విష్ణుమూర్తిని చెడగొట్టేశాం, శివుడిని చెడగొట్టేశాం, గౌరీదేవిని చెడగొట్టేశాం, పరబ్రహ్మ స్వరూపాన్ని చెడగొట్టేశాం. అంతే కదా, అన్ని అవయవాలు బాగున్నాడు ఎవడు లేడు. పుట్టినప్పుడు బ్రహ్మాండమైన నవ్వు ఉంటుంది, చచ్చిపోయేటప్పుడు చచ్చిపోతున్నాం ఏడుస్తూ. మనం కాదు, చుట్టుపక్కల వాళ్ళందరినీ ఏడిపించి వాళ్ళ పనులన్నీ మార్పించి, నేను హాస్పిటల్లో ఉన్నాను రా, నన్ను చూడటానికి రారా, ఈ కర్మలేంటి? తెలుసుకోండి జీవన విధానం. మంచి ఆహారం తినాలి, మంచిగా జీవించాలి. సుఖాల కన్నా ఆనందం గురించి తెలుసుకోండి. సుఖం తాత్కాలికం, ఆనందం ఎప్పుడూ ఉంటుంది. ధన్యవాదాలు. మీ మల్లికార్జున్.